హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత కొత్త పెన్షన్ పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు? ఎందుకంటే నెల ఆఖరి ఈ రోజున 31వ తారీఖు ఉంది కాబట్టి డబ్బులు ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారు. ఇటు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది ఆసక్తిగా మనకైతే అడుగుతున్నారండి. సో వాటన్నిటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడదాం. అలాగే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి జూలై 31వ తారీఖు వచ్చింది కాబట్టి ఎంతమందికి మనకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు ఈసారి మన గవర్నమెంట్ అనేది చాలా వరకు అయితే మనమైతే తెలుసుకుందామండి. మీలో కనుక ఎవరైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి మన ఖాతాలో అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే ఆసరా పెన్షన్దారులు మీ తోటి స్నేహితులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారండి డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి కొన్ని పథకాలు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ఫ్రీ బస్సులు అని, మహాలక్ష్మి పథకం అని గతం నుంచి చెప్పుకుంటూ వచ్చారు కదా, అదే విధంగా వచ్చేసి కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. సో వాస్తవానికి ఏమవుతుందంటే ఇటు రైతులకి అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులకి గతంలో వచ్చేసి హామీలు అయితే ఇచ్చారు, కానీ డబ్బులు ఇవ్వడానికి అయితే కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నామని గతం నుంచి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ఉందా లేదని చాలా అయితే డౌట్ అయితే ఉండవచ్చు మీకు. ఆసరా చేయూత పెన్షన్ పథకం ఏదైతే ఉందో అదైతే ఉందండి, తప్పనిసరిగా అయితే ఉంది. కాకపోతే దాంట్లో వచ్చేసి డబ్బుల్లో కొంచెం వరకు అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుందని మన సీతక్క గారు చెప్తున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించిన క్యాబినెట్లో కూడా మాట్లాడుకున్నారట. కాకపోతే 2025 నుంచి 2026 సంవత్సరం బడ్జెట్ సమావేశంలో దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించడం అయితే జరిగిందని అప్పుడే మనం అయితే తెలుసుకున్నాం కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో 2000 రూపాయలు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగుల సోదరులు అయితే 4016 రూపాయలు అయితే పొందుతున్నారు కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ హామీ ఇచ్చింది ఏంటంటే 4016 రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, ఇంకా వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఏకంగా 6016 రూపాయలే విడుదల చేస్తామని గతంలో హామీలు అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా ఏ రోజున డబ్బులు అయితే వస్తుందని చాలా మంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతం నుంచి హామీలు అయితే ఉన్నాయి కానీ డబ్బులు రాలేదు. ఇప్పటికే దాదాపు మనకి 2 సంవత్సరాలు దాటేస్తున్నాం అని చెప్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏమవుతుందంటే ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి దాదాపుగా 3 లక్షల మంది పాత వాళ్ళు అయితే ఉన్నారండి. ఇంకా కొత్త అప్లికేషన్స్ 4,20,000 వరకు అయితే వచ్చిందట. మొత్తానికి చూసుకుంటే ఒక 7 లక్షల మంది వరకు అయితే ఉన్నారు. వీటన్నింటి ప్రతి నెల హామీ ఇచ్చే విధంగా డబ్బులు ఇవ్వాలంటే కొంచెం ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మొత్తానికైనా ఈసారి ప్రారంభిస్తున్నారంటే ప్రారంభిస్తున్నామని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. కేవలం గతం నుంచి ఎవరైతే పాతలు అయితే పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే ఈ నెల డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఆ డబ్బులు కాస్త 4,016 రూపాయలు అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకు వస్తాయట. కాకపోతే వికలాంగుల సోదరులకి 6,000 కాస్త 5,016 రూపాయలు అయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారండి. సో మొత్తానికి మనకైతే రేపటి 1వ తారీఖున మన ఖాతాలో వచ్చిన తర్వాత తెలుస్తుంది కాబట్టి, సో వచ్చిన తర్వాత మాత్రం మనకైతే కేవలం ఒక నెల సంబంధించిన డబ్బులు మాత్రమే వస్తాయండి. అది ఎంతవరకు వచ్చిందో మన అకౌంట్లో పడేంత వరకు అయితే డౌట్ అయితే ఉండొచ్చు. అది పడిన తర్వాత ఎంతవరకు వచ్చిందో మీకైతే చిన్న వీడియోలో రేపు అయితే చెప్తా, ఓకేనా? అలాగే మీకు ఎంతవరకు వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. కొత్త అప్లికేషన్ ఏమవుతున్నాయంటే వాటిని అన్నింటినీ పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఆ పెండింగ్ ఎప్పుడు క్లియర్ చేస్తారో వాటి గురించి కూడా మనం అయితే తర్వాత తెలుసుకోవచ్చు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you.